మొత్తానికి తెలంగాణలో రాజకీయం అస్తవ్యస్తంగా మారింది. కాంగ్రెస్ తోటి revanth reddy గారు ఆడాలనుకున్న ఆట మధ్యలో టర్న్ తీసుకున్నది, అనుకోని టర్న్ తీసుకున్నది. చింతపండు నవీన్కి revanth reddy గారు ఇచ్చిన టాస్కు పాంబో పాలు పోసి పెంచిన పామే తిరిగి కాటేసినట్టు అయింది. కులచిచ్చుతోటి కొన్నాళ్ళు తెలంగాణలో పాలనను అస్తవ్యస్తంగా ఉంచుతూ ప్రజలను మభ్యపెట్టచ్చు అనుకొని revanth reddy గారు వేసిన స్కెచ్లో ఇప్పుడు revanth reddy గారే పడ్డట్టు కూడా తెలుస్తున్నది. revanth reddy గారు ఆడిన గేమ్ హైకమాండ్కు తెలిసింది. revanth reddy గారు చింతపండుతోటి ఆడిచ్చిన గేమ్ హైకమాండ్కు తెలిసింది. అందరూ అనుకున్నట్టుగానే చింతపండు సొంతంగా ఎగరలేదు, కాళ్లకు గజ్జలు కట్టి చేతులకు గాజులేసి revanth reddy గారే చింతపండును ఆడిచ్చిండనేది కూడా స్పష్టంగా అర్థమైంది. నిన్న చింతపండు పెట్టిన ప్రెస్ మీట్ మొత్తం ఒకటి డొల్లతనం, ఒక్కటంటే ఒక్క పాయింట్ కూడా అందులో ఆసక్తికరమైన అంశం లేకపోగా ఎప్పటిలాగే కాంగ్రెస్ని ఏమాత్రం తిట్టకుండా, ఏమాత్రం విమర్శించకుండా నొచ్చి నొ నొయ్యనట్టుగా కామెంట్ చేసిండు. నిన్న కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముఖ్యమంత్రి గారితో సహా ఏ మంత్రిని ఆయన విమర్శించలేదు. కాంగ్రెసు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది అని వాటిని నెరవేర్చలేదని ఏమాత్రం కాంగ్రెస్ మీద విమర్శ చేయకుండా జాగ్రత్త పడే పని చేసిండు. ఇక revanth reddy గారిని కూడా అటు నొచ్చుకోకుండా ఇటు మెచ్చుకోకుండా అన్నట్టు మధ్యస్థంగా వ్యవహరించే తీరు నిన్న మనకు ప్రెస్ మీట్లో స్పష్టంగా కనబడ్డది. ఇక ఎప్పంచలో చెప్పినట్టు రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ఏవో ఈయన తోడబుట్టినోడు అన్నట్టు రాహుల్ గాంధీ మీద నాకు విశ్వాసం ఉన్నది అని చెప్పిన మాటలే నిన్న మళ్ళీ వల్లవేసిండు. ఏదో బ్రహ్మాండం బద్దలైపోయే హామీ ఇచ్చిండు revanth reddy అన్నట్టు క్యాస్ట్ సెన్సెస్ వల్ల నేను ఆకర్షితున్నైనా అని అంటాడు. నువ్వు అన్ని పార్టీలకు ఆకర్షితుడు అయ్యేటోనివే, నువ్వు ఏ పార్టీ ఎక్కడ పచ్చగా వెచ్చగున్న కాడ పంటావు, పచ్చగున్న కాడ తింటావు నువ్వు, అది అందరికి తెలిసిందే. కాబట్టి revanth reddy గారు చింతపండుతోటి వేసిన స్కెచ్ కాస్త తిరగబడ్డది, అనుకోని విధంగా తిరగబడ్డది. ఇప్పుడు రేవంత్ రెడ్డిదో రూట్ అయిపోయింది, చింతపండుదో రూట్ అయిపోయింది అనుకుంటే తప్పు. మళ్ళీ ఏ క్షణమైనా చింతపండు కాంగ్రెస్లోకి రావచ్చు.
అందుకే చింతపండు ఒకప్పట్లాగా దురుసు మాటలకు పోకుండా, దురుసు చేష్టలు చేయకుండా నేను చాలా జాగ్రత్తగా కట్టె విరగొద్దు పాము జావొద్దు, కట్టె విరగొద్దు పాము జావొద్దు అన్నట్టు నెమ్మదిగా అల్లుకొచ్చే ప్రయత్నం చేసిండు. అంటే కాస్ట్ సెన్సెస్ కనుక మళ్ళీ చేస్తే మళ్ళీ కాంగ్రెస్లోకి పోతా అనే మాటను చెప్పకనే నిన్న చింతపండు చెప్పిండు. ఇక revanth reddy గారు కాంగ్రెస్లో ఉంటారా, బీజేపీలోకి పోతారా, లేకపోతే సొంత పార్టీ పెడతారా, లేకపోతే ఏ స్టాండ్ తీసుకుంటారనేది ఒక చర్చ ప్రస్తుతం మళ్ళా రాజకీయ వర్గాల్లో నానుతున్నది.